హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ మన వినూత్న కార్యక్రమాల సమాహారం Ctv colors of life channel అందిస్తున్నటువంటి మరొక కార్యక్రమం యూనివర్స్. ఈ కార్యక్రమంలోకి మీ అందరికీ సాదర స్వాగతం. మన కార్యక్రమాన్ని చూసి అలాగా దాటవేయకుండా చూడగానే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేయండి, ఎట్లా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని ముందుకు నడిపించండి. అట్లాగే ctv ఆడియో ఫీస్ట్ ఛానల్ని కూడా, ఆడియో స్టోరీస్ అండి, అందులో అన్ని రకాల స్టోరీస్ ఉంటాయి, social and mysterious and horror అన్నీ ఉంటాయండి, పోయిటరీ కూడా ఉంటుంది. తప్పకుండా ప్రోత్సహిస్తారని, లైక్ చేస్తారని, సబ్స్క్రిప్షన్స్ రేట్ పెంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిజాయితీ గల ఛానల్స్ని ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం యూనివర్స్లో మరొక అంతర్భాగమైన అంశం శక్తి. యూనివర్స్లో ఉండే అంతరా యూనివర్స్ అంటే విశ్వాంతరాళాల్లోనే ఉండే ప్రవహించే శక్తి మనలోకి ఎలా చేరుతుంది, ఎట్లా మనం వాహకంగా మారుతాం, ఎట్లా మనలోకి చేరుతుంది, ఆ అంతర్లీనమైన మహాశక్తి మనలోకి చేరాలి అంటే ఎలా ఎలా చేరుతుంది, ప్రతి ఒక్క శరీరంలోకి చేరుతుంది. అయితే ఎలా చేరుతుంది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నామండి. యూనివర్స్ నుంచి కురిసేటటువంటి అమృతం, అద్భుతమైన జీవశక్తి, ఈ అద్భుతమైన జీవశక్తి వలన ఎంత చక్కనైనటువంటి పురోగతి ఉంటుంది అంటే అంత చక్కని పురోగతి ఉంటుంది. మనం ఒక్కోసారి అంటే తరచుగా మనం అనుకునే అంశాన్నే నేను మీకు గుర్తు చేస్తున్నాను. రోడ్డు పక్కన కొన్ని చెట్లు ఉంటాయి, అట్లాగే అడవుల్లో కొన్ని చెట్లు ఉంటాయి. అడవులు చాలా వరకు అడవులు, తర్వాత సముద్ర తీరాలు, తర్వాత నదీ తీరాలు, కొండలు, పర్వతాలు, ఇటువంటి అన్ని చోట్ల. అట్లాగే మనం ఇప్పుడు ఆధునికంగా వేసుకుంటున్నటువంటి రోడ్లు పక్కన పెరిగేటటువంటి చెట్లు, వాన పడితే తెలుస్తుంది వాటి సౌందర్యం. అట్లాగా ఉన్నప్పుడు మనం అనుకుంటాం, ఎవడొచ్చి దీనికి నీళ్లు పోస్తున్నట్టు రోజును ఇంత బ్రహ్మాండంగా ఇంత పచ్చగా పెరుగుతున్నాయి. మన ఇళ్లల్లో ఎన్ని కేర్ తీసుకున్నా, ఎంత కేర్ తీసుకున్నా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఈ రకమైనటువంటి లైవ్లీనెస్ ఉండదు అని చెప్పి నేచర్ స్కేప్స్ గురించి మనం తరచుగా అనుకుంటూ ఉంటాం.
ఇలాగ ప్రకృతి దృశ్యాలు ఉంటాయి, చక్కటి పసుపు పూలతోటి, తర్వాత ఆకుపచ్చటి ఆకులతోటి ముచ్చటగా కనిపిస్తూ ఉంటాయి రోడ్డు పక్కన. ఎవరు వీటిని పెంచి పోషిస్తున్నారు? ఎవడైనా తీసుకొచ్చి పైపు పెట్టి నీళ్లు పోస్తున్నారా, ఎరువులు వేస్తున్నారా? లేకపోయినా ఎట్లా పెరుగుతాయి అని మనం అనుకుంటూ ఆశ్చర్యపోతూ వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే అడవుల గురించి కూడా అనుకుంటాం, అంతంత పెద్ద చెట్లు ఎవరు పెంచుతున్నారు వీటిని అని అనుకుంటాం. యూనివర్స్ పైనుంచి వచ్చేటటువంటి ధార, ఆ శక్తి ధార అనేది వాటి మీద పడటం వల్లనే అంత చక్కగా పెరుగుతాయండి. అవి ఎక్కడ తేడా లేకుండా పెరుగుతాయి. అటువంటి చెట్లు ఎంత బాగా పెరుగుతాయంటే అంత బాగా పెరుగుతాయి. చెట్లే కాదండి, ఆ ప్రకృతి అనేటటువంటి సౌందర్యం ఎక్కడి నుంచి వస్తుంది ప్రకృతికి అంటే యూనివర్స్ నుంచి వచ్చే జీవధార. ఆ జీవధార మనలో చేరాలి. అప్పుడు మనం కూడా నిత్య నూతనంగా, నిత్య యౌవనంగా, మనకి ఉన్న వయస్సు కంటే ఒక డెకేడ్ వెనక్కి, మనకి యాభై ఉంటే నలభై కనిపిస్తే, నలభై ఉంటే ముప్పై కనబడతాం అన్నమాట, డెబ్భై ఉంటే అరవై కనబడతాం. అలా అలాగా చక్కటి ఆరోగ్యంతో, తర్వాత మనకి కావాలనుకునే ఏ అంశమైనా సరే మనకి తగినంత శ్రమతో చక్కటి ఫలితాలు పొందుతూ జీవితాన్ని ఫ్రూట్ఫుల్గా నడుపుకునే అవకాశం అయితే ఉంటుందండి. అయితే ఈ అద్భుతమైన విశ్వాంతరాళాల్లోని కాస్మిక్ పవర్ ఎలాగా మనలోకి చేరుతుంది, ఏ దారి వెంట చేరుతుంది? ఏమైనా వానలో నిలబడితే వస్తుందా, లేక ఎండలో నడిస్తే వస్తుందా? ఎండలో నడిస్తే డి విటమిన్ వస్తుంది పొద్దుట పొద్దుటే, అందరికీ తెలుసు. ఈ కాస్మిక్ ఎనర్జీ మనలోకి ఎలాగ వస్తుంది, ఈ విశ్వాంతరాళాల్లో నిండిన పవర్ మనలోకి ఎలా కురుస్తుంది? అరచేతులు ఇలా పడితే వస్తుందా, లేకపోతే మనం ధ్యానం చేసుకుంటే వస్తుందా అంటే yes, one of the way ధ్యానం. ధ్యానం చేసుకుంటే లోపల ఉండే షట్చక్రాలు యాక్టివేట్ అవుతాయి, యాక్టివేట్ అవుతాయి. అట్లాగే లోపల ఉండేటటువంటి శక్తి స్థానాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. దాని వలన కూడా కాస్మిక్ ఎనర్జీ లోపలికి ప్రవేశిస్తుంది. యాక్చువల్లీ చెప్పాలంటే పుట్టిన బిడ్డకు కూడా వస్తుంది, బయట తిరిగే పిల్లలకు వస్తుంది, అందరికీ వస్తుంది. కానీ ఇంకా బెటర్, ఇంకా ఫిల్టర్, ఇంకా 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 the best quality ఎలా రావాలి మనలోకి, ఎప్పుడు రావాలి మనలోకి, ఎట్లా రావాలి మనలోకి అంటే దీనికి వేజ్ ఉన్నాయండి, కొన్ని వేజ్ ఉన్నాయి. ఆ వేజ్లోని మనం జీవనాన్ని కనుక మార్చుకున్నట్లయితే యూనివర్స్ నుంచి మనం నేరుగా శుభ ఫలితాలని పొందొచ్చు. అంటే వెరీ గుడ్ రిజల్ట్స్ని మనం చూడొచ్చండి. ఎందుకు అని అంటే యూనివర్స్ అనేది ప్రతిఫలం లేకుండా మనకి ఇస్తూనే ఉంటుంది. ఆ ఇస్తూ ఉన్నప్పుడు మనం తీసుకోవడంలోనే జాగ్రత్తగా తీసుకోవాలి. తీసుకుంటేనే మనకు మంచి జరుగుతుంది. అట్లాగే తీసుకుంటున్నామనే స్పృహతో తీసుకుంటే ఇంకా మంచి జరుగుతుంది. ఎందుకంటే యూనివర్స్లో మనం గత వీడియోస్లో చెప్పుకున్నట్టు good powers and bad powers రెండు కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఆ రెండింటిలోని మనం ఏది తీసుకుంటాం, మన మనస్సు, మన ఆత్మ, మన అంతఃకరణ. అంతఃకరణ అంటే మన మనస్సులో ఉండే భావజాలపు పుట్ట. ఇది కరెక్ట్గా ఉన్నట్లయితే అందులో నుంచి మనకి అద్భుతాలు జరుగుతాయి. యూనివర్స్తో కనెక్ట్ అయినప్పుడు ఇంకా మంచి అద్భుతాలు జరుగుతాయి. ఈ శక్తి మనకి ఏ దారి వెంట వస్తుంది అని అంటే, అందరూ ధ్యానం చేయలేరు కదండి, అందరూ ధ్యానం చేయలేరు, అందరూ దానికి సంబంధించిన చక్రాల పేర్లు తెలుసుకోలేరు, అన్ని విషయాల్లోనూ అందరికీ పరిజ్ఞానం ఉండదు. ఇదైతే నిజం, అందరికీ పరిజ్ఞానం ఉండదు. తెలిసి తెలియని జ్ఞానంతో ఎవరైనా చెప్పినా వీళ్ళు లేనిపోని సమస్యల పాలవుతారు తప్ప దానివలన కొత్తగా ఒరిగేదంటూ ఏమీ ఉండదు. కానీ నేను చెప్పే ఈ విషయాన్ని మీరు మాత్రం గుర్తుంచుకోండి ఎప్పుడు కూడా. యూనివర్స్లోని శక్తి మనకి ఎట్లాగా ప్రవేశించాలి, మన శరీరంలోకి ఎలాగ, వే ఎలాగా, గేట్ వే ఎలా, ఎలాంటి పద్ధతి ద్వారా మనకి బాగుంటుంది, అది ఎలాగ మనల్ని షవర్ చేస్తుంది అంటే, మీరు ఎక్కువగా ప్రకృతికి చేరువగా ఉన్నప్పుడు, ప్రకృతికి మీరు ఎప్పుడైతే చేరువగా ఉంటారో అప్పుడు యూనివర్స్ తాలూకా కాస్మిక్ ఎనర్జీకి దగ్గరగా ఉంటారు. మీరు జ్ఞాపకం చేసుకోండి మిత్రులారా, మీకు వెన్నెలలో కూర్చుని ఎన్నాళ్ళు అయింది? వెన్నెల కురుస్తున్నప్పుడు, అంటే వెన్నెల బాగా చక్కటి వెన్నెలలో మీరు కూర్చొని ఎన్నాళ్ళు అయి ఉంటుందో జ్ఞాపకం చేసుకోండి. సాధ్యమైనంత వరకు ఎవరికి గుర్తుండదు. అంటే బీచ్ల్లోకి వెళ్తారు, వచ్చేస్తారు అంతే. వెళ్తారు, ఏవో కొనుక్కుంటారు, తింటారు, ఫోటోలు తీసుకుని వచ్చేస్తారు. కానీ అత్యంత శక్తికి స్థానాలు ఉన్నాయి, అత్యంత శక్తి స్థానాలు ఉన్నాయి. ఎప్పుడు వాటిని ఉపయోగించుకుంటాం మనం ఈ జీవితంలో? వెన్నెల్లో ఎప్పుడు కూర్చున్నాం మనం? మీకు నిజంగా కాస్మిక్ ఎనర్జీ కావాలి, మీ శరీరంలోకి బాగా అది షవర్ అవ్వాలి, మీ ప్రతి ఒక్క శరీరంలో ఉండే ప్రతి ఒక్క చక్రాన్ని, ఎమోషన్స్కి సంబంధించిన సోలార్ ప్లెక్సస్ చక్రాన్ని, తర్వాత అన్ని రకాలైనటువంటి చక్రాలని, తర్వాత దృష్టికి మెదడు కెపాసిటీకి సంబంధించిన టెంపుల్ మైనర్ చక్రాలని, next solar plexus and temple minor and ఆజ్ఞ అండ్ విశుద్ధ చక్ర, ఇట్లా అన్ని రకాల చక్రాలని యాక్టివేట్ చేసి శరీరం అంతా కూడా పవర్ స్టేషన్ లాగా, పవర్ హౌస్ లాగా మారుస్తుంది.
అట్లాంటి పరిస్థితిలో మీరు యూనివర్స్ నుంచి తీసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఆ శరీరానికి రకరకాలైనటువంటి కలువ పూలు ఇక్కడొకటి, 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 ఇక్కడొకటి అద్భుతమైనటువంటి పుష్పాలు ఇలా ఎదురుగా పెట్టి ఉంచితే పడదా అందులోకి? నేచర్లో ఎక్కడ మీరు ఉంటున్నారు? ఉండట్లేదు. వెన్నెలని చూసి చాలా కాలమైంది కదా, నిజం ఒప్పుకోవాలి. తర్వాత బీచ్కి వెళ్తారు, నీటి యొక్క శక్తి, అత్యద్భుతమైన నీటి యొక్క శక్తి. కెరటాలు ఇలా వస్తూ ఉంటాయి, కొడుతూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. చెప్పులు తడిసిపోతాయని అక్కడికి వెళ్ళరు. వెధవ చెప్పులు వెయ్యి రూపాయలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు కాకపోతే పోనీ ఒక యాభై రూపాయలు పడితే, వంద రూపాయలు పడితే హవాయి చెప్పులు వస్తాయి. ఆ చెప్పులు తడిసిపోతాయి, సాక్సులు తడిసిపోతాయి, మన్ను మశానం అనుకొని ఆ కెరటాల్లోకి వెళ్ళరు. There is a lot of healing capacity. ఎంత హీలింగ్ కెపాసిటీ సముద్రపు నీరులో ఉందో తెలుసా మీకు? సముద్రపు నీటిలో గనక మనం తడుస్తూ ఉన్నట్లయితే ఎంత గొప్ప హీలింగ్ కెపాసిటీ ఉందో తెలుసా అండి? చిత్ర విచిత్రమైన మందులకు లొంగనటువంటి చర్మరోగాలు కూడా తుప్పు రాలినట్టు రాలిపోతాయి క్రమం తప్పకుండా చేసినట్లయితే ఉప్పు నీరుతో, అంటే సముద్రపు ఉప్పు నీరుతో. ఎక్కడ చేస్తామండి? ఎంతసేపు ఫోటోలు, సెల్ఫీలు, అందులో కొట్టుకుపోయినా పర్వాలేదు సెల్ఫీలు. తర్వాత ఏం చేస్తాము? వారం రోజుల నుంచి తిండి లేనట్టు అక్కడ ఏదో ఒకటి కొనుక్కొని తినేస్తూ ఉంటాం. అప్పుడు కూడా చిట్చాట్ వాళ్ళతోటి వీళ్ళతోటి, సెల్ ఫోన్, కుర్రోళ్ళు అమ్మాయిలు అయితే టక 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 ఏమిటో తెలియదు తెలియదు. అక్కడతో వాళ్ళ తాలూకా డెవలప్మెంట్ భూస్థాపితం అవుతాయి. కానీ కాస్మిక్ ఎనర్జీతో కలిసినటువంటి హెల్త్ మీకుంటే, ఇన్ కేస్ మీరు కలిగి ఉంటే, యూనివర్స్తో సంబంధించిన లింక్ ఏదైతే కాస్మిక్ ఎనర్జీ, అటువంటి ఎనర్జీ ప్రకృతితో కలిసిన కాస్మిక్ ఎనర్జీతో మీరు లింకప్ అయి ఉంటే కనుక జ్వరం వస్తే మీకు టూ డేస్లో తగ్గిపోతుంది. సర్వసాధారణంగా జలుబు చేయదు. మా ఝాన్సీని అడగండి, ఒక నాలుగేళ్ల నుంచి నన్ను చూస్తుంది ఆమె. నేను జలుబుతో ఎప్పుడైనా సఫర్ అయ్యానేమో ఫోన్ చేసి కనుక్కోండి. నేను అబద్ధాలు చెప్పేసిన అమ్మాయి చెప్పదు కదా, అమ్మాయికి ఏమైనా సంబంధం ఏమిటి నాతోటి. నాకు జలుబు చేయదు, యథవ ముక్కు ఎంత ఉంది, జలుబు మాత్రం చేయదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రకృతితో ఇంటరాక్ట్ అవ్వాలి, అయితేనే చేతులు దోసిలి ఒగ్గి పట్టాలి, పడితేనే ఆ ఎనర్జీ మన శరీరంలోకి వెళుతుంది.
ఒక్కసారి మిత్రులారా, ఒక్కసారి చెక్ చేసుకోండి మీకు మీరు. విశాఖపట్నం లేదా మద్రాస్ ఇటువంటి కొన్ని సముద్ర తీర పట్టణాలు ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళు బీచ్ రోడ్లో కూర్చోండి, బీచ్లో కూర్చోండి, రోడ్లో కూర్చోటం కాదు, బీచ్లో కూర్చోండి. కూర్చొని ఈ వేళ్ళు ఉన్నాయి కదండి, మూడు వేళ్ళు, ఈ మూడు వేళ్ళని తల మీద తాడం అంటారు పెద్దలు పూర్వం. ఇది ఇక్కడ ఈ మూడు వేళ్లతోటి ఇలా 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 గో ఇలా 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 ఒత్తుకోండి. ఇక్కడ సహస్రార చక్రం ఉంది. This is crown, crown కిరీటం. ఇక్కడ సహస్రార చక్రం ఉంటుంది. వెయ్యి రేకులతో గిర్రన తిరుగుతూ ఉంటుంది చూసే కళ్ళకి. అలాంటి సహస్రార చక్రం నిద్రాణమై ఉంది. దాన్ని ఇలా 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 అనుకోండి, మీకు దాని స్పర్శ తెలుస్తుంది. ఎస్, తెలుస్తుంది. ఇలా అనుకోండి. అనుకొని బీచ్లో కూర్చోండి. కొంతసేపటి తర్వాత చల్లటి ఎనర్జీ లోపలికి ఇలా జారుతున్న ఫీలింగ్ మీకు కలిగి తీరుతుంది, కలిగి తీరుతుంది. ఎస్, కలిగి తీరుతుంది. ముందు ఇది మీరు చెక్ చేసి మీరు ఫీల్ అయ్యి నాకు చెప్పండి. ఎంత ఎనర్జీ వస్తుందంటే మీకు అంత ఎనర్జీ వస్తుంది. అటువంటి ఎనర్జీ మీలో ప్రవేశించే అవకాశం ఉండి కూడా వైజాగ్ టీస్ వేస్ట్ చేసుకుంటున్నారు చాలామంది. మద్రాసీస్ తెలియక వేస్ట్ చేసుకుంటున్నారు. బాంబేలో ఉన్న వాళ్ళు కూడా అంతే. సముద్ర తీరాలు ఎక్కడుంటే అక్కడ ఈ ఉపయోగం ఉంటుంది, చూసుకోండి ఎంత బాగుంటుంది. Lot of things to do that places. మనం సముద్ర తీరాలు విపరీతమైన హీలింగ్ ఎనర్జీ ఆ గాలికి ఎందుకని వేస్ట్ చేసుకుంటాం? ఇక్కడ నుంచి కాస్మిక్ ఎనర్జీ ప్రవేశిస్తుంది లోపలికి. సహస్రార చక్రం నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంది అన్ని చక్రాలకి. దానికి ఎట్లాగ చక్రాలని ప్యూరిఫై చేసుకోవాలి అనేది మరో వీడియోలో చెప్పుకుందాం మనం. ఓకే అండి, ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేసి చూడండి. ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చిందా లేదా మీ కామెంట్స్ ద్వారాను, మీ లైక్స్ ద్వారాను, మీ సబ్స్క్రిప్షన్స్ ద్వారాను నాకు తెలియజేయండి. నా దగ్గర తెలుసుకోవటానికి, నా దగ్గర నేను తెలుసుకున్న విశేషాలు మీకు పంచుకోవడానికి ఇన్ని ఉన్నాయి. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు తెలియజేయండి. తప్పకుండా మన జీవితానికి బెటర్ లైఫ్ కోసం, ఇంకా బెటర్ ప్రమోషన్ కోసం, ఇంకా బెటర్గా జీవించడం కోసం తప్పకుండా నేను మీకు చేస్తాను, చెబుతాను కూడా. చాలా చాలా విషయాలు ఉన్నాయి. సో ఆ విధంగా చెయ్యండి. మంచి జీవితాన్ని, ప్యూర్ లైఫ్ని మనం పొందగలుగుతాం. సో హార్ట్ ఎప్పుడైతే ప్యూర్గా ఉంటుందో, మనసు ఎప్పుడైతే ప్యూర్గా ఉంటుందో మన లైఫే మారిపోతుందండి.
సో యూనివర్స్ మనకిచ్చే అద్భుతమైన వరాన్ని మనం తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలంటే ఇది సరిగ్గా ఉండాలి, ఇది సరిగ్గా ఉండాలి. సహస్రార చక్రం, చక్రాలకే క్రౌన్, ఇది సరిగ్గా ఉండాలి. ఇది సరిగ్గా ఉంటే అప్పుడు మిగతావన్నింటికి డిస్ట్రిబ్యూట్ అవుతుందండి శక్తి. ట్రై చేసి చూడండి, మీకు నచ్చిందో లేదో నాకు తెలియజేయండి, మీరు ఫీల్ అయ్యారో లేదో తెలియజేయండి. సో ఇంతకంటే ఇంపార్టెంట్ అనేది ఇంకోటి లేదు లైఫ్లో, ఎందుకంటే మనం బాగుండాలి ముందర. అందువల్ల ఇది ట్రై చేసి చూడండి, నాకు తప్పకుండా తెలియజేయండి, మీ లైక్స్ ద్వారా తెలియజేయండి. అట్లాగే మీ తాలూకా ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయనేది నాకు తెలియజేయండి. సో ఇంకా ఇంకా కొత్త విశేషాలు, ఇంకా మనకు అనుకూలమైన విశేషాలు, ఇంకా మనం దగ్గరలో ఉండి మిస్ అవుతున్న విశేషాల గురించి చాలా వాటి గురించి చెప్తాను. ఇంకా మీకు ఇంకా చాలా చాలా విషయాలు పంచుకోవాలని ఉంది, బట్ మీ ప్రోత్సాహం వల్ల మాత్రమే చేస్తాను. ఇంకా తప్పకుండా మరొక మంచి అంశంతో మళ్ళీ వస్తాను. మన రెండు ఛానల్స్ని మీరు ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, మీ లైక్స్ని ఆశిస్తూ మరో అంశంతో కలుస్తా. అంటే then bye bye.